అవుతాము. తర్వాత మనము ఆయన స్నేహితులకు కూడా అన్ని చెప్తారు కదా. మరి కొంత కొన్నిసార్లు తల్లిదండ్రులకు చెప్పని విషయాలు కూడా స్నేహితులకు చెప్తాడు అనమాట. ఆ విధంగా అబ్రహాము నా స్నేహితుడు అని చెప్పాడు దేవుడు. అట్లా అబ్రహాముకు మరి ఎన్నో విషయాలు చెప్పాడు. సొదొమ గొమొర్రా పట్టణము నాశనం చేయాలని పోయినప్పుడు మరి అబ్రహాముకు నేను చేయబోయేది అబ్రహాముకు దాచదనా అని దేవుడు అబ్రహాముకు తెలియజేశాడు అనమాట. తెలియజేయటం కారణం బట్టి ఆయన ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసినప్పుడు మరి ఆయన ప్రార్థన వల్లనే లోతు వారిద్దరు కూతుళ్ళు రక్షింపబడతారన్నమాట. చూడండి, ఆ విధంగా కాకుండా మరి అబ్రహం ప్రార్థన చేయకుంటే వాళ్ళకు తెలియ మరి చేసేది కాదు. మరి ఆ ఒక్క మరి ఆ ఒక్క ఉగ్రత మరి వెంటనే దేవుడు ఆ ఒక్క సొదొమ గొమొర్రా పట్టణానికి కలగజేసేవాడు. ఎప్పుడైతే అబ్రహాం ప్రార్థన చేశాడో దాన్ని ఆఫ్ చేసి వారికి తెలియజేసి తర్వాత లోతును వారి కూతుళ్ళను మరి తప్పించాడు అనమాట. ఆయన వారి కుటుంబాన్ని అంతా కూడా రక్షింపాలను రక్షించాలనుకున్నాడు. కానీ అల్లుళ్ళు ఎగతాళి చేసి ఆగిపోయినారు. వాళ్ళ కారణాన్ని బట్టి వాళ్ళు చనిపోయారు. భార్య ఏమో మధ్యలో పోయి మరి వెనుక వైపు చూసింది, అప్పుడు ఉపశమనం అయిపోయింది. చూడండి, దేవుని మాట ఎవరైతే వినరో వాళ్ళందరూ కూడా మరి దేవుని యొక్క శిక్షకు పాత్రలు.